Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. tdp గట్టిగా పోరాడని చెప్పాలి. అనుకూల ఫలితాలు వస్తాయని అంచనాలు కూడా ఉన్నాయి. ఇటువంటి సమయంలో కొందరు చేస్తున్న అతి పార్టీకి నష్టం చేకూర్చేలా ఉంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ విషయంలో నందమూరి కుటుంబానికి చెందిన చైతన్య కృష్ణ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు గట్టి హెచ్చరికలే పంపారు. ఇటీవలే సినీ రంగంలోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చిన చైతన్య కృష్ణ వ్యవహార శైలి పెద్దగా బాగుండదని చెప్పాలి. ఎందుకంటే కొంచెం వివాదాల్లో ఉంటారు. సోషల్ మీడియాలో సైతం విపరీతంగా ట్రోల్ అయ్యారు కూడా ఆయన. మా మామ చంద్రబాబు జోలికి, బాబాయ్ బాలకృష్ణ జోలికి వస్తే ఊరుకునేది లేదంటూ బాహాటంగా హెచ్చరించిన పరిస్థితి నెలకొంది. అయితే ఆయన ఈ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన తేవడం ఎంత ఎంత మాత్రం శ్రేయస్కరం కాదని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా ఆయనపై ఒక ఒక రకమైన అపవాదం. అయితే అంతకుముందు రోజే జూనియర్ ఎన్టీఆర్ జన్మదినోత్సవం సందర్భంగా లోకేష్ ఆయనకి ట్విట్టర్ వేదిక విషెస్ కూడా తెలిపారు. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ తన సినీ కెరీర్ పైనే దృష్టి పెట్టారు. ఎప్పటి నుంచి రాజకీయాలు దూరంగా ఉన్నారు. బాలీవుడ్ కూడా తన కెరీర్ను విస్తరించాలని ప్లాన్తో ఆయన ఒక ఒక ప్లాన్తో ముందుకెళ్తున్నారు. అందుకు సక్సెస్ అయితే పాన్ ఇండియాలో స్టార్గా ఎదగడం ఖాయం. అందుకే అనవసర విషయాల జోలికి ఆయన అసలు వెళ్ళట్లేదు. ముఖ్యంగా రాజకీయాల జోలికి అసలు వెళ్ళట్లేదు. భవిష్యత్తులో చూసుకోవాలంటే ఆ భవిష్యత్తులో చూసుకుందాంలే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పాలి. ఎంత పెద్ద రాజకీయ అంశమైనా ఆయన స్పందించట్లేదు. అటు tdp నాయకత్వం కూడా ఆ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో చూసి చూడనట్టుగా ముందుకు సాగుతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో ఆయన జోలికి వెళ్ళడం సహేతుకం కాదన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ పేరును కొడాలి నాని, వల్లభనేని వంశీ వంటి వారు తెగ వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. బట్ వాళ్ళకి ఆ సింపతి అనేది వర్కౌట్ కాదు. పరిస్థితులు తగ్గట్టుగా తాము జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితులమని చెప్పుకుంటూ వస్తున్నారు ఎప్పటి నుంచో. ఎన్నికల్లో ఆయన ఫ్లెక్సీని కూడా ఫోటోలతో వాడుకున్నారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ ప్రమేయం ఉందా లేదా అన్నది కూడా ఎవరికి తెలియదే చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ బయటికి వచ్చి మాట్లాడు. సో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ వివరించే తీరు చూస్తుంటే ఆయన కలుగజేసుకోరని అర్థమవుతుంది. అయితే వైసీపీ జూనియర్ ఎన్టీఆర్ను వాడుకోవాలని చూసింది, కొంతవరకు ప్రయత్నించింది కూడా. టీడీపీలోని జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమానులు విభజించి లాక్కోవాలనేది వైసీపీ నిజంగా ఒక స్ట్రాటజీ అని చెప్పాలి. ఇలాంటి సమయంలో tdp జాగ్రత్తగా వ్యవహరించాలి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల విషయంలో లేనిపోని గందరగోళం సృష్టిస్తే అంతిమంగా అది టీడీపీకే నష్టం. సో తాజాగా విజయవాడకు చెందిన buddhavenkanna junior NTR ఫ్యాన్స్ ను గెలికారు. nara lokesh కు tdp పగ్గాలు అప్పగించాలని కోరారు. అంతటితో కాకుండా ఏబిఎన్ డిబేట్లు కూడా ఒక డిబేట్లు కూడా హాజరయ్యారు. ఆయన అసలు తెలుగుదేశం పార్టీతో జూనియర్ ఎన్టీఆర్ సంబంధం ఏంటని ప్రశ్నించారు. దీంతో tdp శ్రేణులు జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య ఒక రచ్చ స్టార్ట్ అవుతుందని ఈయన బీజం వేశారు. దానికి సోషల్ మీడియా వేదికగా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇది ఇది ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియని పరిస్థితి. నిజంగా లేనిపోని వివాదాలకు తావిచ్చి tdp ఇబ్బందికర పరిస్థితులు తెచ్చుకో తెచ్చేందుకు కొంతమంది పని కట్టుకుని చేస్తున్న పని ఇదని తెలుస్తుంది. దీనిపై tdp నాయకత్వం స్పందించుకుంటే మాత్రం ఈ వివాదాలకు ముదిరే ఛాన్స్ కనిపిస్తుంది. వాస్తవానికి ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి వీర విధేయుడు, తన అవసరం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు పార్టీలోకి వస్తానని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పిన పరిస్థితి. సో ఇంతకుముందు కూడా ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలప్పుడు కూడా tdp కోసం ఆయన విస్తృతంగా పర్యటించారు. సో ఖమ్మంలో చిన్న యాక్సిడెంట్ కూడా ఆ టైంలో అయింది దానికి. సో అప్పటి నుంచి కూడా ఆయన వివాద అటు వివాదాలైనా సరే, ఇటు పొలిటికల్గా ఉండే కొన్ని కార్యక్రమాలైనా సరే ఆయన పార్టీ పరంగా చాలా దూరంగా ఉంటున్నారు. వాళ్ళ తాతగారు వర్ధంతి జయంతి అప్పుడు మాత్రమే ఆయన వెళ్తారు. సో మిగతా tdp తెలుగు తమ్ముళ్ళు జరుపుకునే మహానాడుకు కూడా అసలు ఆయన వెళ్ళరు. సో ఇలాంటి నేపథ్యంలో నిజంగా ఆయన్ని ఆయన ఆయన వచ్చినప్పుడు పార్టీ స్వీకరించాలి తప్ప ఆయన్ని ఇంకా రెచ్చగొట్టడం అనేది, వాళ్ళ ఫ్యాన్స్ రెచ్చగొట్టడం అనేది నిజంగా కరెక్ట్ చర్య కాదు. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.